మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలువుదీరిన శ్రీ బగలముఖి శక్తిపీఠ ఆలయ మహాద్వారం కీర్తిశేషులు ఉదండపురం రాజమణి సత్యగౌడ్ల కుమారుడు ఉదండపూర్ శంకర్ గౌడ్ జ్ఞాపకార్థం శివంపేట బగలముఖి శక్తిపీఠ మహాద్వారం నిర్మించడం జరిగింది. ఇట్టి నిర్మాణానికి ఉదండపూర్ శంకర్ గౌడ్ కుమార్తె అశ్విని పది లక్షలు వెచ్చించి నిర్మించడం జరిగింది. ఇట్టి నిర్మాణాన్ని నేడు కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి బగలాముఖి శక్తిపీఠ ఉపాసకులు మహర్షి శాస్త్రులు లక్ష్మీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా శక్తిపీఠ ఉపాసకులు అమ్మాయి అశ్వినికి ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద గొప్ప ఆలోచన రావడం మహా అద్భుతమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ గౌడ్, అశోక్ గౌడ్, పద్మ, నర్సగౌడ్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తున్నామ్మా అంటే వారిని పిలిపించారు, వచ్చారు, వారు ఏదో చెప్పారు. చెప్పాక కూడా మళ్ళీ వీళ్ళ సంకల్పంలో ఏం మార్పు రాలే. లేదు గురువారు ఏమన్నా కానీ అవి మాత్రం మేమే నిర్మాణం చేస్తాము, మేమే కడతామని చెప్పి పట్టుబట్టారు. పట్టుబట్టి మన ఉదండాపురం శంకరగౌడ్ గారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఇటువంటి కూతురు కొడుకు అటువంటి ధర్మపత్ని వాళ్ళకు వచ్చారు. వాళ్ళ కడుపులో పుట్టడం పుట్టడం వీళ్ళ అదృష్టం, వీరు అంటే వీరికి తండ్రి కావడం వారి అదృష్టంగా భావిస్తున్నాను. అటువంటి వారు అటువంటి వారు మన గ్రామంలో ఉన్న ఈ క్షేత్రానికి ఈ క్షేత్రానికి వారు ఈ మహాద్వారాలు రెండు నిర్మించి ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇక్కడ అదే ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం, మన పబ్బా రమేష్ గుప్తా గారు కూడా వచ్చారు, వారి స్థలదాత. ఎప్పుడు చెప్తూ ఉంటాను, మళ్ళీ చెప్తూ మళ్ళీ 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 చెప్తూనే ఉంటాను నేను. కాకపోతే ఎందుకు చెప్తానంటే దాతలకు ప్రేరణ ఉండాలి, వారిని పొగడడం కోసం కాదు, అది ఇతరులకు ప్రేరణ కావాలి. ఇప్పుడు ఈ అమ్మాయి చిన్న పిల్ల, వివాహం కానీ ఎన్నో పనులు ముందున్నాయి, అయినా పది లక్షలు.